Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనకి లగ్జరియస్ ప్రీమియం ఫ్లాట్స్ అనేది సేల్ కి వచ్చాయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి teachers colony BN Reddy. So overall గా లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్ అని చెప్పవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల మనకి colleges, houses and general stores ప్రతిదీ కూడా నియర్ బై లో ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసామండి. సో అపార్ట్మెంట్ ఎదురుగా మనకి 40 ఫీట్ రోడ్ అనేది వస్తుంది. స్లోప్ కూడా మంచిగా ఇచ్చారు, గ్రానైట్స్ ఇచ్చారు. బయట మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ ఇది మనకి 40 ఫీట్ రోడ్ అండి. సో చుట్టుపక్కల చూసుకోండి, చాలా ఇండిపెండెంట్ హౌసెస్, villas అనేవి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. చాలా ప్రైమ్ లొకేషన్. అండ్ ఇక్కడ నుంచి పార్కింగ్ ఉంది, ఇంకొక గేట్ కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకి వాకింగ్ పర్పస్ కూడా గేట్ ఇచ్చారు. ఇక్కడ మనకి పార్కింగ్ పర్పస్ ఇచ్చారు. ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకుంటే చాలా బాగుందండి, బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి మొత్తం మనకి కవరింగ్ అనేది చేసేసారు. అండ్ ఎలివేషన్ కి చూసుకుంటే లైటింగ్స్ కూడా ఇచ్చారు. సో డిలే చేసుకోకుండా మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే రాయల్ మనకి ఎంట్రన్స్ అనేది ఇచ్చారు గ్రాండ్ లుక్ లో. అండ్ ఇక్కడ మనకి చూసుకుంటున్నట్లయితే మనకి ఆర్చ్ లో మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారండి. సో చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. అయితే శ్రీ వైష్ణవి కన్స్ట్రక్షన్స్ వారిది అండి, teachers colony BN Reddy. So మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి బీడీ రెడ్డి కన్వెన్షన్ హాల్ ఉంది కదా, చాలా ఫేమస్ మనకి బిఎన్ రెడ్డిలో. అక్కడ నుంచి just 1 kilometre. And as per norms మనకి సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు. అండ్ ఇది HMDA approved project అండి. అండ్ ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా చూసుకుంటున్నట్లయితే ప్రతి ఫ్లోర్ కి మనకి ఒక ఫ్లాట్ కి పార్కింగ్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి లోపల చూసుకుంటున్నట్లయితే గార్డెనింగ్ కి కూడా స్పేస్ ఇచ్చారండి. మంచిగా సెట్ బ్యాక్ మొత్తం మనకి గార్డెనింగ్ ఉంది. అండ్ మనకి ట్రాన్స్ఫార్మర్ అండ్ జనరేటర్ కూడా ఉంది. సో పార్కింగ్ ఏరియా మొత్తం చూసారు కదా. ఇక్కడ మనకి security room, next lift and steps area cover చేద్దాం. చూసుకుంటున్నట్లయితే మనకి rain water harvesting, bore and sump ఇచ్చారు. అండ్ ఇక్కడ సైడ్ లో చూసుకుంటే మనకి గార్డెనింగ్ కి మంచిగా ప్లాంటేషన్ అనేది ఇచ్చారండి. సో డిలే చేయకుండా మొత్తం పార్కింగ్ ఏరియా అయితే కవర్ చేసుకున్నారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి ఎటువంటి మనకి ఇది ఉండదండి ప్రాబ్లం. ఇక్కడ మనకి సెక్యూరిటీ రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి చూసుకుంటున్నట్టయితే steps, staircase and lift area. So lift ఇక్కడ మనకి లిఫ్ట్ ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ లిఫ్ట్ ఉంది. అండ్ ఇక్కడ ప్రతి ఫ్లోర్ కి మనకి మీటర్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటున్నట్లయితే మనకి సెట్ బ్యాక్ లో మనకి ఇక్కడ కూడా మొత్తం గార్డెనింగ్ అనేది ఇచ్చారండి. ఎల్ షేప్ లో ఉంది గార్డెనింగ్ అటు సైడ్ నుంచి చూస్తే. ఇది మనకి స్టెప్ కేస్. సో డిలే చేయకుండా మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి మనం మొత్తం ఫ్లాట్ చూసుకుందాం. సో ఇప్పుడు ఫైనల్ గా మనం సెకండ్ ఫ్లోర్ లో మన ఫ్లాట్ దగ్గరికి వచ్చేసామండి. అండ్ లిఫ్ట్ కి కూడా మనకి గ్రానైట్స్ అనేటివి ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే స్టెయిన్లెస్ స్టీల్ మనకి మంచిగా పెట్టారు. అండ్ స్టెప్స్ ఏరియా మొత్తం గ్రానైట్ పెట్టారండి. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనం కావాలంటే గేట్ కూడా పెట్టుకోవచ్చు అండి. అండ్ ఇదంతా చూసుకుంటే ఫ్లోరింగ్ బాగా చేశారండి. పైన చూడండి ఫాల్ సీలింగ్ వరకు ఎంత బాగా చేశారు. అండ్ ఇక్కడ అంతా కూడా మనకి గ్రానైట్స్ తో మొత్తం బాల్కనీ మొత్తం పెట్టేశారండి, గ్రానైట్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఏమైనా హ్యాండ్ వాష్, లెగ్ వాష్ చేసుకోవడానికి ట్యాప్ వర్క్ అని పెట్టారు. అండ్ వాటర్ వెళ్ళడానికి మనకి ఇక్కడ హోల్ కూడా ఇచ్చారు. సో డిలే చేసుకోకుండా మనం మెయిన్ డోర్ చూసుకుంటున్నట్లయితే వావ్, ఎంత బాగుంది కదా, చాలా మంచిగా ఉందండి. అండ్ చాలా క్వాలిటీ డోర్ అనేది పెట్టారు, teak wood. And door finishing చూసుకుంటున్నట్లయితే కూడా మనకి చాలా మంచిగా ఉంది డోర్ ఫినిషింగ్. సో చాలా మంచిగా ఇచ్చారండి. అండ్ ప్రతి ఫ్లోర్ కి మనకు ఒకటే ఫ్లాట్ కాబట్టి మనకి ఇండిపెండెంట్ హౌస్ లో ఎలా ఉంటుందో ఫీలింగ్ అలానే ఉంటుంది. సో లోపలికి వచ్చేద్దాం పదండి.
సో ఈ లోపలికి వస్తే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది hall area. So white colour paint ఎంత ముద్దుగా బాగుంది కదా. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి టీవీ పాయింట్ అండి. అండ్ హాల్ ఏరియా చూడండి చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి ventilation purpose sliding type window ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి యూపీవీసీ విండో అనేది ఇచ్చారండి. అండ్ వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్రెసెంట్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో తీస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే ఇది మనకి 300 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి వెస్ట్ అండ్ మనకి ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్. సో మనకి అపార్ట్మెంట్ ఎదురుగా 40 ఫీట్ రోడ్ అనేది వస్తుంది. ఇది 3 BHK G+4 అండి. సో Each Floor లో ఒకటే ఫ్లాట్. అండ్ ఇది మనకి డైనింగ్ ఏరియా. సో ఇక్కడ మనకి పూజా రూమ్. పూజా రూమ్ లో చూసుకుంటున్నట్టయితే వైట్ కలర్ గ్రానైట్స్ తో మంచిగా పూజా రూమ్ చాలా స్పేషియస్ గా ఇచ్చారు. చాలా పెద్దగా ఉంది పూజా రూమ్ కూడా. అండ్ మనకి బల్బ్ పాయింట్ కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటున్నట్టయితే కిచెన్ ఏరియా అండి. ఎల్ షేప్ లో చాలా స్పేషియస్, 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. సింక్ పెట్టేశారు. అండ్ మనకి జాగ్వార్ ట్యాప్స్ అనేటివి యూస్ చేశారండి. అండ్ ఇక్కడ చూడండి మనకి గ్యాస్ పైప్ కనెక్షన్ ఇక్కడ కింద నుంచే అండి. మనకి ఇక్కడ జస్ట్ ఓన్లీ స్టవ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గ్యాస్ కనెక్షన్ అనేది మనకి జస్ట్ పై వరకు తీసుకొని రావాల్సిన అవసరం లేదు. అండ్ సజ్జా కూడా ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి స్లైడింగ్ టైప్ విండో ఇచ్చారు. దీంట్లో కూడా మనకి మస్కిటో మెష్ అనేది ఇచ్చారు. సో కిచెన్ అయితే చూసుకున్నారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా 4 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. అయితే మనకి ఈ SFT వచ్చి 2150 SFT అండి. 100% వాస్తు. అండ్ మనకి అప్రూవల్స్ కూడా ఉన్నాయి. అండ్ బ్యాంక్ లోన్ 80% వరకు వస్తుంది. అండ్ ఇది మనకి utility area like washing machine పెట్టుకోవడానికి మంచిగా గ్రే కలర్ టైల్స్ మంచిగా ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వర్క్ మొత్తం పెట్టేశారు చూడండి. అండ్ ఇక్కడ నుంచి చూడండి మొత్తం మనకి పక్కన బిల్డింగ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి. అండ్ డిలే చేయకుండా ఇప్పుడు డైనింగ్ ఏరియా కవర్ చేసేసాం కదా, ఇప్పుడు మనం బెడ్రూమ్స్ అనేటిది కవర్ చేద్దాం కదండి. సో ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్ లోకి వెళ్దాము. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ఇక్కడ చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి చూసుకుంటున్నట్లయితే సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. సో ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇది వచ్చి మనకి రివర్ శాండ్ యూస్ చేశారు, రెడ్ బ్రిక్స్ యూస్ చేశారండి. ట్యాప్ వర్క్ అయితే జాగ్వర్ది అండ్ పైప్స్ అయితే ఆశీర్వాద్. సో ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ చూసుకుంటున్నట్లయితే చాలా కలర్ఫుల్ గా మంచిగా టైల్స్ పెట్టారండి. మనకి వెస్టర్న్ వాష్రూమ్ అనేది పెట్టేశారు. అండ్ ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే విండోస్ మనకి ఇచ్చారు. అండ్ పైన సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. సో ఏసీ ఫిట్టింగ్ కి మనకి పైప్ కూడా అయిపోయిందండి ఇక్కడ. సో ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. అయితే మనకి BD Reddy just convention hall just 1 kilometre అండి. sagarhighway ఇక్కడ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్. ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి హాల్లో. సో ఇక్కడ చూడండి మనకి మొత్తం వెస్టర్న్ వాష్రూమ్ అనేది పెట్టేశారు. ట్యాప్ వర్క్స్ మొత్తం అయిపోయిందండి ఫిట్టింగ్. సో ఇంకొక డిలే చేయకుండా ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాము. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇంకొక బెడ్రూమ్ అండి.
సో ఈ బెడ్రూమ్ చూసుకుంటే హాల్ లాగా చాలా స్పేషియస్ గా ఉంది కదా, కానీ ఇది మాత్రం బెడ్రూమ్. అండ్ ఇది గెస్ట్ బెడ్రూమ్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి సెల్ఫ్స్ ఇచ్చేసారు, మనకి బాల్కనీ ఉంది చూడండి. అండ్ ప్రైవేట్ విండో డోర్ లాగా మంచిగా ఉంది. అండ్ ఇది మనకి బాల్కనీ. సో బాల్కనీలో మంచిగా ఉంది కదా, మనకి పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయిపోయిందండి. అండ్ చుట్టుపక్కల లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా apartments అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు అండి. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఇష్యూస్ లేకుండా ప్రతి ఫ్లోర్ కి ఒకటే ఫ్లాట్ కాబట్టి సో సెమీ ఇండిపెండెంట్ హౌస్ లాగా మనం హ్యాపీగా ఉండొచ్చు. సో ఇక్కడ నుంచి మనకి lbnagar metro station just మనకి 4 to 5 kilometers between లో వస్తుంది. Sagar highway just 1.5 kilometers. Schools and colleges మనకి నియర్ బై లో ఉన్నాయండి. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది అనదర్ బెడ్రూమ్. సో ఇది మనకి లైక్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో దీంట్లో మనకి చాలా మంచిగా స్పేషియస్ గా ఉంది, సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే స్టడీ టేబుల్ లాగా మంచిగా ఇక్కడ పిల్లలు రాసుకోవడానికి మనకి మంచిగా పెట్టారు. అండ్ సజ్జ ఇచ్చారు అండ్ విండోస్ కూడా ఇచ్చారండి, రెండు విండోస్ అనేటివి ఇచ్చారు. సో చాలా స్పేషియస్ గా ఉంది బెడ్రూమ్ అయితే. సో ఓవరాల్ గా ఫ్లాట్ అనేది మొత్తం చూసారు కదా. అండ్ ఇక్కడ మనకి పైన వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. అండ్ ఇది మనకి ఇక్కడ బెడ్రూమ్ వాష్రూమ్ ఇచ్చారు చూడండి, అటాచ్డ్ వాష్రూమ్. అండ్ మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ మనకి స్పేస్ కూడా ఇచ్చారు వాష్రూమ్ పక్కన. సో ఇక్కడైతే మనకి డ్రెస్సింగ్స్ చేంజ్ చేసుకోవడానికి స్పేస్ అనేది ఉంది. సో ఓవరాల్ గా మొత్తం ఫ్లాట్ అనేది చూసారు కదా. సో బ్యాక్ సైడ్ నుంచి ఓవరాల్ గా మొత్తం ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో మొత్తం చూసారు కదా, ఇది ప్రైవేట్ విండో డోర్ పెట్టేశారు, మొత్తం హాల్ మొత్తం చూసారు కదా. సో డిలే చేయకుండా ఒకసారి మనం టెర్రస్ వెళ్ళి కవర్ చేద్దాము. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. సో మనకి ట్యాంక్ అనేది హైట్ మీద మంచిగా పెట్టారు చూడండి. అండ్ టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. సరౌండింగ్స్ మొత్తం చూసుకుంటున్నట్లయితే చాలా apartments, ఇండిపెండెంట్ హౌసెస్ కనిపిస్తున్నాయి కదా. సో చాలా ప్రైమ్ లొకేషన్ అండి. మనకి చుట్టుపక్కల చాలా international schools, colleges and shopping malls, hospitals అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. అండ్ మోర్ అడ్వాంటేజ్ ఏంటి అంటే నేను చెప్పాను కదా, ప్రతి ఫ్లోర్ కి ఒకటే ఫ్లాట్. అండ్ యూడిఎస్ విన్నారైతే షాక్ అవుతారు, ఎందుకంటే మనకి 75 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. సో యాక్చువల్ గా ఈ జనరేషన్ లో మనకి వాల్యూనే ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చి చాలా తక్కువ బడ్జెట్ అండి. అండ్ చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రతి ఫ్లోర్ లో ఒక ఫ్లాట్ వస్తుంది. చాలా మంది ప్రైస్ తెలుసుకునే ముందు వీడియో మాత్రం చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైనా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ లో ఎవరైనా ఇంత తక్కువ బడ్జెట్ లో ఫ్లాట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ చూస్తున్నట్లయితే నా ఛానల్ కి వాళ్ళకి సజెస్ట్ చేయండి. సో డిలే చేయకుండా ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకుందాము. సో దీని ప్రైస్ వచ్చి మనకి పర్ SFT 4999 అంటే 5000 అంటున్నారండి. Slightly negotiable including amenities. Amenities లో అయితే మనకి చూసుకున్నారు కదా, power backup, Transformer and parking area and security room అన్ని కూడా మనకి ఇంక్లూడ్ అయినాయి కాబట్టి చాలా తక్కువ బడ్జెట్ లో అండి. అండ్ ప్రైమ్ లొకేషన్ లో చాలా ఇంత తక్కువ బడ్జెట్ కి రావడం గ్రేట్. సో ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన డైరెక్ట్ బిల్డర్ గారితో కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకోసారి చెప్తున్నా, మనకి 2150 SFT అండి ఒక్క ఫ్లోర్ కి. సో టోటల్ గా మనకి ప్రైస్ వచ్చి 5000, slightly negotiable, 4999. So నేను 5000 అని చెప్తున్నాను, దీని price 4999, slightly negotiable. So builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.